ఈ దోలకందండి. ఇది చవితి రోజు అనమాట. మేము కర్రీ చేస్తాము తోప చేసి చవితి రోజు కంద. ఈ చవితి రోజు అయితే మేమైతే ఇవి కర్రీ చేస్తామండి. తర్వాత రాగి పిండితో ఇంకా తోపలా చేస్తాము, రాగి సంగటి తోపలాగా ఈ కర్రీ చేస్తాము చవితి రోజు అనమాట. దీపావళి పోయినాక, దీపావళి పోయిన 5 రోజులకి చవితి చేస్తామండి మేము, నాగుల చవితి. మేమైతే ఇగో ఈ దూలకంద అనమాట, ఇలా ఉడకబెట్టుకొని ఇంకా వండుతామండి. తర్వాత ఇగో రాగి పిండి తోప కూడా చేస్తాము. ఇగో దూలకంద కంద అనమాట ఉడకబెట్టాను. తర్వాత ఇగో ఇది రాగి సంగటి తోప అనమాట. కంపల్సరీ చవితి రోజు అయితే మేము ఇవి చేస్తామండి. ఇలాగైతే ఇంకా రాగి పిండితోని తోప చేసుకుంటామండి. ఈరోజు చవితి రోజు అనమాట. రాగి పిండి తోప. ఇదిగో ఇది కంద, కంద పులుసులా పెట్టుకుంటున్నాం చిక్కగా. చవితి రోజు ఇవి ఉండాలండి మాకు. ఇదిగో నువ్వుల కజ్జం, నువ్వుల కజ్జం దంచి పెట్టుకోవాలి. పెసరపప్పు నానబెట్టేసాను. నువ్వుల కజ్జం చెయ్యాలి బెల్లం వేసి. ఈ చింతపండు పుల్ల అయితే ఈ కందలో వేయాలండి. అన్నీ వేసాను, బెల్లము అంతా, బెల్లం కారము ఉప్పు మొత్తం అన్నీ వేసాను. ఈ కంద అనమాట ఇలా మెత్త చేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు వేయాలి.
షాను రారా రే, వీడియో తీస్తా.
అలా.
ఉన్నా.
ఏం రాదు, దేవుడు ఏం రాడు. వస్తే అప్పుడు వెళ్ళిపోదాం మనం. పడదులే పడదులే.
గుచ్చుతున్నాయి నాకు.
నువ్వు అక్కడే అక్కడే పట్టుకుంటే పట్టుకుంటే
మరి ఇలా తీయాలా?
ఓకేనా?
అలా కాదమ్మా, ఇలా పట్టుకుని అలా వదిలేసి పట్టుకో పట్టుకో, ఏం కాదు.
పట్టుకుంటే పట్టుకో.
అట్లే సరే, వాళ్ళ మమ్మీ మీరు వెయ్యండి, పర్లేదు, పెట్టండి కదా. ఇక్కడ కూడా ఉంది చూడండి, పెద్దది దీంట్లో కలిపి.
అయిపోయిందామా?
అవ్వలే.
ఎవరికి తీయాలా?
అమ్మ దగ్గరికి వెళ్ళొచ్చు కదా. దీని మీద పట్టుకో.
అలా వెళ్ళి నువ్వును
ఓకేనా? అగరబత్తి పెట్టాను.
ఇదిగో మంచి
అప్పుడు ఇంకా ఉన్నాయి. హలో సార్ చెప్పండి.
పేపర్లాగా తిరుగుతుంది.
ఉంది ఇక్కడ. వేసి అందులో వేసి.
అవును.
తగులుతాయి, సట్ట తగులుతాయి మరి.
అబ్బాయి.
అన్నిటి దగ్గర వెయ్యు, అలాగే అందులో పడాలా. అందులో ఇక్కడ బెజ్జం వేయి మంచిగా.
మట్టి అయితే చల్లగా. ఆహా, మాలి పేలిపోయింది అది. ఆహా.
నువ్వు కజ్జం చెయ్యవా?
నేను రాత్రి అలా వచ్చింది కదా, ఆ టైంలో మరి ఇంకా షాపులు ఉండవు కదా. వద్దు వద్దు. కొంచెం మనకి తీసాను వెయ్యి. కొంచెం
పెద్ద అలాగే చాలు.
పికాక్ చూడు. ఇది తోప అనమాట, రాగి సంగటి తోప సోడిపిండితోని. ఈరోజే చవితి రోజు చేసుకుంటామండి ఇది. ఇంకా అదే దూలకంద దుంప అన్నాను కదా, అదనమాట కంద. ఇప్పుడైతే దీంతో బాగుంటుంది కాంబినేషన్. ఒకసారి చూడండి.